మనకి మొత్తం అంతా కూడా. I think while being sensitive, it is natural that he will take care of his interest. Legal team ఏ చెప్తే అదే చెప్తారు. కస్తూరి గారు చెప్పారని చెప్పి అర్జెంటుగా
నా లీగల్ టీం నాకు అన్ని కరెక్ట్ అడ్వైస్ ఏమి ఇవ్వలేదు. కొన్ని తప్పు అడ్వైస్ కూడా ఇచ్చారు.
ఆ మీరు మీరు కస్తూరి గారు కదా,
But his is his is he's in a different, we're not పోలికనే లేదు. No comparison,
ఆయన Pushpa the fire, Pushpa I mean basically
no comparison. But again దీంట్లో they will know the inside story కదా, దాంతోపాటు is taking care because అక్కడ ఏదో ఇన్సైడ్ స్టోరీ ఉన్నట్టే ఉంది. This is ఆల్ దిఖావా, something else is there that we don't know about.
అంతే. అది అది we don't know. మళ్ళీ మీరు అనవసరంగా మీకు ఈసారి వేరే స్టేట్ పోలీసులు వస్తారు మీరు ఏమైనా చెప్పారంటే.
No, అది I- ఇలా ఇలా చెప్తాను, this is there is something more than it meets the eye అని ఒక థియరీ ఉంది.
అబ్సల్యూట్లీ అని ఒక ఫీలింగ్ ఫీలింగ్ అయితే ఉంది.
ఆ, ఆ.
ఎందుకంటే ఒకటండి, ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్కి ఒకటి ఉంటుంది, స్టేట్ గవర్నమెంట్స్కి I feel when సెల ఈ ఈ సంవత్సరం అరెస్ట్ అయిన సెలబ్రిటీలు అన్ని చూస్తే చాలామంది మీరు అన్నట్టుగా మీలాంటి సెలబ్రిటీ, ఒక top star like Allu Arjun గారు, ఆయన ఇంకా మధ్యలో హేమ గారు, రకరకాల కేసుల్లో many people were taken to to custody and all that for by different situations.
అయ్యో, ఇలాగే కంటిన్యూ అవుతే ఆ, చంచలగూడలో ఫిల్మ్ సిటీ ఒక వింగు తెరవాలి వస్తుంది.
Open చేసి అక్కడ షూటింగ్ పెట్టుకోవచ్చు అంటారు. దేవుడా దేవుడా, అలా వద్దు. కానీ ఇప్పుడు కేటీఆర్ గారు అదే ఫార్ములా ఈ అదే కార్ రేసింగ్ కార్ రేసింగ్ తాలూకు దీనిలో ఆయన ఏదో ఎఫ్ఐఆర్ ఆయన ఏ వన్గా అక్యూజ్ అయి ఉన్నట్టు తెలుస్తోంది.
అవును,
సో కేటీఆర్ గారు మరి అక్కడ I don't know what's going to happen, we have to wait and watch. You have anything to say on that?
అది కూడా Chanchalguda became headline area అనమాట.
అదే కానీ ఒకటి అడుగుతాను కస్తూరి గారు,
కేటీఆర్ గారు అగైన్ అది ఉంటుందండి పొలిటికలీ. Let law will take its course, law will take its course.
కవిత గారికి తప్పలేదు అండ్ అంటే basically Yeah ఇక్కడ ఏంటంటే పొలిటికల్ సిస్టమ్స్లో చట్ట వ్యవస్థ and like you rightly said, of course all these ఈ జరిగిన మొత్తం ఇష్యూస్
నేను పాజిటివ్గా చెప్పనా నేను పాజిటివ్గా చెప్పనా తెలంగాణలో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి పబ్లిక్కి. ఎవ్రీడే we are facing. అంటే పెద్ద పెద్ద నేరాలు చేసే వాళ్ళు అది పబ్లిక్ని అఫెక్ట్ చేయదు, వైట్ కాలర్ క్రైమ్స్ అనేది పోయి ఇప్పుడు మూల మూలకి నార్కోటిక్స్ అలాంటివి అవుతున్నాయి.
వాళ్ళందరూ అరెస్ట్ చేస్తూ కూర్చోవచ్చు కదా అంట.
I what I'm saying is ఇక్కడ చూపిస్తున్న ఆ
ప్రతాపం, హీరోయిజం, తొందర, జోష్
తొందర, ఆ స్పీడ్, సో సేమ్ అలాగే ఎనిమీస్ ఆఫ్ సొసైటీ ఉన్నారు కదా, వాళ్ళ మీద చూపిస్తే hundred percent we will be hats off.
వాళ్ళ మీద చూపిస్తే
అంటే ఇప్పుడు ఏదో ఒక పాయింట్ ప్రూవ్ చేయాలని, nobody is above the law అని పాయింట్ ప్రూవ్ చేశారు. We have taken that point. మీరు ఇలాగే government is very strong in punishing the people, enemy, sorry, government is very strong, very swift in punishing criminals in the state అని వస్తే వేరే పాయింట్ ప్రూవ్ చేయడానికి అవసరమే ఉండదు.
అవసరమే లేదు. అప్పుడు యునానిమస్గా అందరూ తలొగ్గాల్సిందే అని తెలిసిపోతుంది.
ఎస్, నాకు ఇంకో కోరిక ఉంది.
Because అదే అన్నారు కదా.
అగైన్ నేను పాలిటిక్స్ మాట్లాడి, ఇప్పుడు నేను తెలంగాణ పాలిటిక్స్ కూడా I'm very much following it. I am working for Telangana B J P. So నాకు చూస్తూ ఉంటే I'm not an enemy of anybody, I'm not a critic of anyone. In fact, I'm biggest fan of Chief Minister Revanth Reddy గారు. Uh, ఆయనే ఒక hero, he is a star, okay, and I'm a big fan of the way he speaks.
um.
ఎప్పుడు వినీతంగా సునీతంగా మాట్లాడతారు, super he is, okay.
ఉమ్.
But ఒక్క మాట ఒక ఫిల్మ్ పర్సన్గా నాకు I felt bad.
hurt అయింది.
ఒక్క మాట అన్నారు, అది మాత్రం నాకు as a representative of the film fraternity చెప్పి తీరాలి, వేరే దారి లేదు. ఆ, వీళ్ళేంటి యూ బార్డర్లో వెళ్ళి యుద్ధం చేశారా, ఆ, అన్నిట్లో బాగా ప్రాఫిట్ చేశారు కదా, పైసలు సంపాదించుకున్నారా అని ఒక మాట చెప్పారు.
పైసలు.
అంటే is he justifying the arrest? Is he saying దోషి అంటున్నారా? ఆ, ఒక యాక్టర్ని దోషి అంటున్నారా? ఫిల్మ్ వాళ్ళు అందరూ దోషి అంటున్నారా? మరి బార్డర్లో వెళ్ళి ఫైట్ చేశారా అన్నారు కదా. ఆ, చేయలేదండి, మనం చేయలేదు, ఓకే. అంటే ఎంతమంది పాలిటీషియన్స్ చేశారు?
ఉమ్, అంతే కదా.
ఆ? ఎంతమంది ఏ- రకరకాలుగా ప్రాపర్టీస్, అసెట్స్ ఓవర్ ఇన్కమ్ అనే కేసులో రకరకాలుగా ఇక్కడే చాలా మంది ఉన్నారండి. చాలా కేసులు ఉన్నాయి, ఈడీ కేసెస్లు ఉన్నాయి. వాళ్ళందరూ అది అంతా ఎక్కడ సంపాదించారు? బార్డర్లో వెళ్ళి మమ్మల్ని కాపాడి సంపాదించిన డబ్బులు అవి. సో అది అలా తక్కువ, ఎవరిని తక్కువ చేయడం ఎందుకు? People are cooperating with the law. Allu Arjun గారు is cooperating with the law. ఎందుకు తక్కువ చేసి? Yes, he is not above the law, but he is not a breaker of the law కదా.
అవును. Well, in their way culpable homicide అంటే మరి అంత పెద్ద అక్యూజేషన్ పెట్టినప్పుడు indirectly has broken the law అని అంటున్నారు. బట్
కల్పబుల్ హోమిసైడ్ అంటే అనుకోకుండా అవుతుంది. యాక్చువల్లీ కల్ప మోటివ్ లేని హోమిసైడ్ అన్నది ఏదో ఒక కోపంలో, ప్యాషన్లో కొట్టుకున్నాము, బాగా ఒక దెబ్బ ఇస్తే అనుకోకుండా అవతల వాళ్ళు చనిపోయారంటే అది హోమిసైడ్ అంటారండి.
అదే.
కల్పబుల్ హోమిసైడ్ అంటే దాంట్లో నీ బాధ్యత ఉంది, నీ వల్లే కదా ఆయన చనిపోయారు అనే ఆ బాధ్యత ఉంది.
అంటే అంతవరకు అంతవరకు అంటే బట్
దానివల్ల ఆ- ఆ బాధ్యత కూడా ఇక్కడ చాలా డిబేటబుల్, చాలా డిబేటబుల్.
అది ఓకే. అది that is already మీరు ఎస్టాబ్లిష్ చేశారు.
బట్ నాకేంటంటే చీఫ్ మినిస్టర్ గారు ఆ, ఇప్పుడు చెప్పారు కదా nobody is above the law అని.
బార్డర్
అంటే if he will he do the same, will he take the same action against his own party people?
If he does that, then no questions, salute, salute.
Nothing like it అంటారు. salute.
ఇప్పుడు ఆ, అక్కడే ఇప్పుడు ఫ- అదేమో ఫిల్మ్ పీపుల్ని అపమానించడం, హేళన చేయడం అనేది ఒక ఫ్యాషన్ అయిపోయింది. His sitting minister ఏమేమో చెప్పింది, అస్సలు అపార్థాలు వేశారు. ఆ, దాంట్లో ఒక వన్ ఒక్క చునుక కూడా, ఆ, కొండ సురేఖ గారు ఒక్క చునుక కూడా దాంట్లో ఆ, సత్యమే లేదండి.
ఎవరు మన కొండా సురేఖ గారు.
ఏమేమో చెప్తున్నారు. ఫుల్
I know.
మరీ క్రియేటివ్ రైటింగ్ చేశారు. ఆ క్రియేటివ్ రైటింగ్ అంటే చాలా డర్టీ ఆబ్సీన్గా ఉంది. దానికి
Nobody has taken action అంటారు.
కదా, it is actually outraging the modesty of a woman. ఏం యాక్షన్ అయింది? అది కూడా క్రిమినల్ ఆఫెన్సే.
పాపం క- చెన్నైలో కస్తూరి గారు ఏదో పాపం మామూలుగా ఏదో మాటలు మాట్లాడితే కస్తూరి గారు మాత్రం మూడు రోజులు వెళ్ళిపోయారు జైలుకి.
ఏమైంది? <laughs> అది అక్కడ.
No no actually no no I'm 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 understanding what you're saying.
but but ఇది ఇలా నేను అడిగితేనే, ఇప్పుడు ఇలా అడుగుతున్నాను కదా, వాళ్ళకి అది బాధ వేస్తుంది కదా. So then they may feel I have to be punished for that.
అదే
అలాంటి వెండెటా పాలిటిక్స్ అనే అనే పర్సెప్షన్ ఈ గవర్నమెంట్ మీద రాకూడదు అనేది నా ఆశ, because I'm a fan of their of their activities. But ఆ దాంట్లో ఇలాంటి సంశయాలు వస్తే, ఇంకా ఫోర్ ఇయర్స్ ఉంది, ఇలాంటి క్రిటిసిజం రాకూడదు కదా.
తప్పకుండా క్వశ్చన్స్ వస్తే
ఎందుకు? ఫిల్మ్ వాళ్ళు ఏం చేశారు తప్పు? వాళ్ళు సంపాదిస్తున్నారు అంటే జనాలు హ్యాపీగా ట్యాక్సెస్ ఇస్తే, ట్యాక్సెస్ కట్టాలంటే స్టేట్కి మనం గ్రంబుల్ చేసుకొని కంప్లైంట్ చేసి ఛా ఇంత అయిపోయింది అని ఇస్తాము. మనకే అది మంచిది, కానీ మనం ఇస్తాము. ఆ, కొన్ని కొన్ని గవర్నమెంట్ ఆఫీసెస్లో వేరే టైప్లో కూడా మనం ఖర్చులు ఇస్తాము. ఇదంతా we will not appreciate. But ఒక మూవీ ఆర్టిస్ట్కి ఎప్పుడు ఛా నీకు డబ్బులు ఇస్తాము అని చెప్పి ఎవరు ఇవ్వరు.
ఏడ్చుకుంటే ఎవరు
చాలా సంతోషపడి బ- మనస్ఫూర్తిగా ఇచ్చిన ఆ డబ్బుల్ని మనం ఎందుకు కామెంట్ చేయాలి?
అదే కారణం అంటారు. అది కారణం ఏంటదు, బట్ మీరు అన్నట్టుగా ఎవరిని స్పేర్ చేయము, మాదే పై చేయి, చట్టం అందరికీ సమానం అని చెప్పే ఒక దిశగా, ప్లస్ మీరు అన్నట్టుగా లోపల యాంగిల్స్ ఏమన్నా మనకు తెలియదు. But your point is well noted. ఇది ఇంత జరిగాక solution, correct, and ఆ solution should come up so that ముందు ముందు ఇలాంటి సంఘటనలు అయితే జరగకూడదు మళ్ళీ.
నేను I'm talking for the film fraternity.
ఎందుకంటే ఒక ఒక కుటుంబం అక్కడ అల్లాడిపోయింది. అండ్ అలాగే అల్లు అర్జున్ గారికి కూడా ఒక తీ- తీరని
అయ్యో, నేను దాంట్లో ఒక నింద దేవుడికి కూడా చెప్పాలి. దేవుడికి అసలు కళ్ళు లేదు, హృదయం లేదు అని అనిపించింది ఆ రోజు. దేవుడే మరి ఏంటి ఇది చూస్తున్నావా నువ్వు, ఎందుకు ఇలాంటి ఆ ఆయన వేసే క్యాల్కులేషన్ మాకు అర్థం కాలేదండి. ఎంతో మంది మరి నేర నేరలు, ఎక్స్క్యూజ్ మీ, ఎంతో మంది ఉన్నారు నేర నేరలు చేసి చాలా చక్కగా ఉన్నారు, బ్రతుకుతున్నారు. ఏం పాపం చెయ్యని ఒక చిన్న పిల్లకి ఇంత ఘోరం, ఆ తల్లికి ఇంత ఒక దుర్మరణం ఎందుకు?
చాలా దురదృష్టకరం నిజంగా అసలు it's heart wrenching episode.
ఎవరు తప్పు అంటే దేవుడు తప్పు అంటాను నేను కదా. ప్రతి ఒక్కరిని కంట్రోల్ చేసేవారు ఆయనే కదా. నాకు నమ్మకం ఉంది కాబట్టి చెప్తున్నా.
అది సెంటిమెంటల్గా మనం మాట్లాడచ్చు, బట్ లీగల్గా మీరు లాయర్గా, అడ్వకేట్గా, ఒక ఒక ఫిల్మ్ పర్సనాలిటీగా, ఒక స్ట్రాంగ్ వాయిస్గా, ఒక యాక్టివిస్ట్గా మాట్లాడిన విషయాలన్నీ కూడా తప్పకుండా I think they will reach all the right people. But Kasturi గారు, we are all dying to know మీరు మూడు రోజులు జైల్లో ఏం చేశారని.
ఎలా ఉంది? అల్లు అర్జున్ గారు ఏం చేసి ఉంటారు చెప్తా. ఆ, జైల్లో బెడ్ ఇవ్వరు.
ఉమ్.
ఆ, మీరు అనుకున్నవచ్చు ఆ, అందరికీ విఐపీసీకి విఐపీ సెల్ ఉంటుంది, స్పెషల్ ఫెసిలిటీస్ ఉంటుంది అని మీరు అనుకోవచ్చు. Not for remand prisoners. ఇది ఈయన వెళ్ళింది వచ్చి రిమాండ్, కన్విక్టెడ్ కాదు.
అవును,
కన్విక్టెడ్ ప్రిజనర్స్కి you can ask for special category special.
privileges. మీకేమైంది చెప్పండి అసలు.
నాకు రిమాండ్ ప్రిజనర్ని నేను కూడా, రిమా- అంటే జ్యుడిషియల్ కస్టడీ నాది.
ఉమ్. అంటే ఏంటో రూమ్ ఉంటుందా, సెల్ ఉంటుందా, ఊచలు ఉంటాయా
అవును అవును అంతే.
రెగ్యులర్గా? జూల్
అలా
బెడ్ లేదా?
బెడ్ నేల మీద పడుకోవాలి. నేల బెడ్షీట్ ఇస్తారు, ఒక రెండు దుప్పటి ఇస్తారు, కప్పుకోవడానికి ఒక దుప్పటి, కింద వేయడానికి ఒక దుప్పటి ఇస్తారు.
దుం- దిండు దుప్పటి
నేను చెప్పాను కదా, ఎ- లోపల వెళ్ళాక కూడా నాకు prison is different, prison officials are different from other cops. వాళ్ళు కూడా నాకు ఎంత వీలవుతుందో లీగలీ పర్మిసిబుల్ సహాయాలు చేశారు. అంటే దుప్పటి కొత్త దుప్పటి ఇచ్చారు, ఆ, పళ్ళెం కొత్త పళ్ళెం ఇచ్చారు, లోటా కొత్త లోటా ఇచ్చారు.
ఫుడ్ పెట్టారా?
వాళ్ళకి కా- చేయాల్సి ఆ, చేయగలిగినంత వాళ్ళు చేయగలిగినంత అంతా చేశారు.
చేయగలిగినంత.
They treated me very well.
That's amazing.
But అక్కడ నేను వెళ్ళినప్పుడు అక్కడ ఫార్టీ నైన్ ప్రిజనర్స్ ఉన్నారు. I was I was housed in the quarantine ward. Quarantine వార్డ్లో ఎట్లా అంటే ఆ, కొత్తగా వచ్చిన వాళ్ళని అక్కడ ఒక వన్ వీక్ వరకు అక్కడ పెట్టి తర్వాత what are the orders అని చూసి రిమాండ్ ప్రిజన్కి పంపుతారు. కన్విక్టెడ్ ప్రిజన్ అనేది ఇంకా డిఫరెంట్. సో అక్కడ అయితే ఆ క్వారంటైన్లో అందరూ కొత్తగా ఉంటారు, కానీ కొన్ని ప్రిజనర్స్ ఉంటారు, ఆ వార్డ్లోనే ఉంటారు, ఆ బ్లాక్లోనే ఉంటారు. ఎలాంటి వాళ్ళంటే ఫారిన్ ప్రిజనర్స్. నేను వెళ్ళినప్పుడు త్రీ నైజీరియన్స్, ఒక సౌత్ ఆఫ్రికన్ లోపల అందరూ ఇలా ఇలా ఉన్నారు హ్యూజ్గా. వాళ్ళు అక్కడే ఉంటారు. నార్కోటిక్స్ కేసు, మెత్ టాబ్లెట్స్.
భయపడ భయం వేస్తుందా మీకు?
వాళ్ళని చూస్తే చాలా ఇదిగా ఉంటుంది, ఒక అబ్బో అని అనిపిస్తుంది. అండ్ వాళ్ళు యాక్టివిటీస్ కూడా అలాగే ఉంటాయి. They are like అది ఎలా వస్తారు? ఆ, నేను మా దగ్గర బ పళ్ళెం ఉంటే పళ్ళెం తీసుకుంటారు, బకెట్ ఉంటే బకెట్ అడుగుతారు. నేను ఇంగ్లీష్ మాట్లాడతాను, వాళ్ళకి అక్కడ లాంగ్వేజ్ ప్రాబ్లం, వేరే ఎవరిని లాంగ్వేజ్లో అడగడం రాలా. నాతో ఇంగ్లీష్లో మాట్లాడుతున్నారు. ఆ, తమిళ్లో కూడా మాట్లాడతారు, ఓన్లీ భూత మాటలు మాత్రం తమిళ్లో.
What did they ask you?
అమ్మా తర్వాత భూతులు, అమ్మా తర్వాత భూతులు, ఈ రెండే చెప్తారు ఆ నైజీరియన్ వాళ్ళు.
సో వాళ్ళైతే మీ మీ గ్లాస్ అడిగారా?
అన్నీ అడుగుతారు.
ఏమడుగుతారు?
ఇప్పుడు మాకేమ ఏంటంటే నేను three days ఉన్నా, Give.
అంటే they are asking you to share or what? Or give? Hey, give me your glass అలాగా?
so నాకు what they did is they put me in a separate cell, separate cell. ఎవరు నా దగ్గర నాతో తోడు ఎవ్వరు లేరు, because for my own safety, right? First day అయితే నేను పిచ్చి అయిపోతాను అని అనిపించింది నాకు. ఫస్ట్ డే కదా, నేను అసలు మైండ్లో లిస్ట్లో లేని ఒక విషయం, జైలుకి వస్తామని ఎవరు ఊహించుకుంటారండి?
మా తల్లి!
అది మరి ఏ ప- ఏ ఏ- ఏం చేసినందుకు, ఏం చెయ్యక వచ్చాము, ఎవరికో నచ్చలేదు అని వచ్చామంటే చాలా కష్టం. అప్పుడు గోడలంతూ అలా లోపలికి వస్తున్నట్టు అనిపిస్తుంది అనిపించింది. ఆ ఫ్యాన్ ఉంది, ఆ ఫ్యాన్ అలా తిరుగుతూ ఉంటే, ఆ చుట్టుతూ ఉంటే అది ఏమవుతుంది అని all sorts of crazy thoughts will come, because total ఒంటరితనం అన్నమాట.
Fears.
సో నేను ఆ నైట్ అంతా టైం ఏంటి, టైం ఏంటి, టైం ఏంటి, లోపలికి వెళ్తే నో జ్యువెలరీ, నథింగ్. అండ్ ఆ లోపల వెళ్ళడమే ఒక ఒక అడ్వెంచర్ అది. Strip search, complete strip search. Allu Arjun గారికి కూడా అదే జరిగి ఉంటుంది. స్ట్రిప్ సెర్చ్ కంప్లీట్, కంప్లీట్ అంటే complete.
So you don't have anything with you.
ఎలా పుట్టామో అలా నిలబడాలి.
బాబోయ్!
ఆ, ఆ, మాకైతే లేడీస్ అంటే మొట్టి బాడీలో ఎక్కడైనా ఏదైనా ఉన్నాయా, ఎక్కడైనా దాచుకున్నామా, ఆ, పాళ్ళల్లో, తర్వాత బాడీ ప్రైవేట్ పార్ట్స్లో ఏముందా అని కూడా చెక్ చేస్తారు.
పళ్ళల్లో. ఆ! Must have been so traumatic Kasturi మీకు.
చాలా అంటే మొట్టరు, స్క్వాట్స్ చేయమని చెప్తారు. ఆ, మూడు సార్లు కూచి బ- నిలబడు, కూచి నిలబడు అంటారు. మనం చెయ్యాలి. అప్పుడు ఎందుకు చేస్తున్నారంటే ఏమైనా దాచుకుంటే,
భగవంతుడా!
ఏవైనా దాచిపెట్టుంటే అది బయట వచ్చేసి.
<coughs>
ఇది హా, మనకి ఎంత మామూలు లైఫ్ లీడ్ చేసి తర్వాత లోపల వెళ్తేనే మాకు హండ్రెడ్ పర్సెంట్ సచ్చినట్టు ఉంటుంది. మంచి లైఫ్ చాలా కంఫర్ట్ నుంచి మరీ దిగిపోతే ఎలాంటి ఆ మూమెంట్లో ఏంటి అన్నీ తీసేయాలా, బట్టలు అంతా తీసేయాలా అని నేను మూడు సార్లు అడిగా. వాళ్ళు నన్ను అవును అని చెప్పలేదు. ఎస్ మేడం, అర్థం చేసుకోండి మేడం అని సాఫ్ట్గానే చెప్పారు. వాళ్ళకి వీలంత వరకు వాళ్ళు నాకు గౌరవంతోనే ట్రీట్ చేశారు. కానీ చేసి తీరాలి కదా, చెయ్యాలి కదా, దాంట్లో కన్సెషన్ ఇవ్వడం కుదరదు కదా. అల్లు అర్జున్ గారు అరెస్ట్ అయినప్పుడు నేనేమనుకున్నానంటే ఆయన లోపలికి వెళ్ళరు, ఆయన ఇంకా టైం ఉంది, బెయిల్ వస్తుంది బెయిల్ వస్తుంది అని నేను అనుకున్నాను. తర్వాత నాకు జైలుకి వెళ్ళారా, ప్రిజనర్ రికార్డు ఉంది, ఫోటో తీసి ఉంటారు, నంబర్ ఇచ్చి ఉంటారు. నాకు అదంతా జరిగింది. నన్ను ఫోటో తీశారు, రికార్డులో నా ఫ్యామిలీ డీటెయిల్స్ రాశారు, నాకు ప్రిజనర్ నంబర్ ఇచ్చారు, six four four seven eight eight seven nine eight నా నంబరు. నాకు ఒక ప్రిజన్ రికార్డు ఉంది, లైఫ్ టైంకి అది ఉంది అక్కడ.
So sad Kasturi.
తప్పు చేశానా లేదా అనేది తర్వాత వర్డిక్ట్ వస్తుంది, కానీ ప్రిజన్లో నాకు రికార్డు ఉంది, నాకు ఉంది, అక్కడ మర్డర్ కాన్విక్ట్కు కూడా ఉంది, గంజా అమ్మిన వాళ్ళకి కూడా ఉంది. వాళ్ళతోనే నేను క్వారంటైన్ బిల్డింగ్లో వెళ్ళాను. కానీ ఉన్నట్లో అక్కడ అక్యూజ్ పీపుల్లో చాలామంది వారు నిర్దోషులు. Economic offences, boss twelve crores దొబ్బుకొని దుబాయ్కి వెళ్ళి హాయిగా ఉన్న ఉన్నప్పుడు స్టాఫ్ అందరినీ పట్టుకొని ఇక్కడ పెట్టేసి పెట్టేస్తారు. అలాంటి వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళందరూ ఏడుస్తూ ఏడుస్తూ, కొత్త కొత్త ప్రిజనర్స్ బ్లాక్ కదా, ఏడుస్తూ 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 ఉంటారు. నేనైతే నేను సిక్స్ ఓ క్లాక్ లోపలికి వెళ్ళాను. ఫస్ట్ మెడికల్ చెకప్ చేస్తారు హాస్పిటల్కి వెళ్ళి, పర్ఫెక్ట్గా ఉన్నాము, మాకు ఏం ప్రాబ్లమ్స్ లేదు అంటే, నా నా రాత నాకు ఏం ప్రాబ్లం లేదు, పర్ఫెక్ట్ హెల్త్. సో ఏం ప్రాబ్లం లేదు, హార్ట్ ప్రాబ్లమ్స్ అలాంటివి ఉంటే they will not jail you. A problem లేదు అంటే they took me to
Your prison cell.
prison.